వయసుకు మించిన పరిచయాలతో ఎప్పటికైనా ప్రాబ్లమే. సోషల్ మీడియా ద్వారా తమతో పరిచయం ఉన్న వారి పట్ల మరింత జాగ్రత్తగా ఉండాల్సిందే అని తెలుసుకోరు. ఇలాంటి వార్తలు మీడియాలో వచ్చినా చూసి చూడనట్లు లైట్ తీసుకుంటూ ఉంటారు. అలా చేసేవారు ప్రమాదపు ఊబిలో కూరుకుపోయినట్లే. హైదరాబాద్కు చెందిన ఓ అమ్మాయి కథ తెలిస్తే ఇలాంటి ఘటనలు దేశంలో ఎన్ని జరుగుతున్నాయనే దానిపై లెక్క కట్టలేమని అర్థమవుతోంది. స్నాప్ చాట్ లో పరిచయమైన యువతి ఇంటికే వెళ్లి ఓ యువకుడు అత్యాచారానికి పాల్పడిన ఘటన సంచలనంగా మారింది. శివరాంపల్లిలో ఓ యువతి కుటుంబంతో కలిసి నివాసం ఉంటుంది. ఆమె బీటెక్ చదువుతోంది. యువతి స్నాప్ చాట్ లో తనకు సంబంధించి ప్రతిదీ పోస్ట్ చేసేది. అయితే ఆ పోస్టులకు ఫాలో అయిన ఓ యువకుడు ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. రోజు స్నాప్ చాట్ లో చాటింగ్లు చేసుకునేవారు. అలా 2 నెలలుగా స్నాప్ చాట్ లో యువతితో చాటింగ్ చేసుకునేవారు. అయితే అతన్ని నమ్మిన యువతి తన అడ్రస్ తో సహా చెప్పేసింది. అయితే ఆ యువతిని అడ్రస్ వెతుక్కుంటూ ఏకంగా శివరాంపల్లిలోని అమ్మాయి ఇంటికే వచ్చేశాడు. పరిచయమైన వ్యక్తే కదా అంటూ ఆమె కూడా మామూలుగానే మాట్లాడింది. అలా కాసేపు మాట్లాడిన అతను ఇంట్లో ఎవరూ లేకపోవడం గమనించాడు. ఒంటరిగా ఉన్నావా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు యువతి అవును అని సమాధానమిచ్చింది. ఇదే అలుసుగా భావించిన ఆ యువకుడు ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. దీంతో ఆమె గట్టిగా కేకలు వేయడంతో ఆ యువకుడు అక్కడి నుంచి పారిపోయాడు. ఆ సమయంలో ఇంటికొచ్చిన యువతి తల్లిదండ్రులు యువతిని చూసి ప్రశ్నించగా జరిగిన విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో కుటుంబ సభ్యులు అత్తాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ యువతి ఒంటరిగా ఉందని యువకుడికి ఎలా తెలిసింది? శివరాంపల్లిలోనే అమ్మాయి నివాసం ఉన్నట్లు ఎలా తెలుసు? యువకుడు అమ్మాయికి తెలిసిన వ్యక్తేనా? అమ్మాయిని ప్లాన్ ప్రకారం స్నాప్ చాట్ ద్వారా ట్రాప్ చేసి అత్యాచారం చేశాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.